పరిశుద్ధ గ్రంథంలో నుంచి లూకా సువార్త 13వ అధ్యాయము 6వ వచనం నుంచి 9 వచనాలు చదువుకుందాం. మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. గనుక అతడు, ఇదిగో 3 ఏండ్ల నుండి నేను ఆ అంజూరపు చెట్టున పండ్లు వెదక వచ్చుచున్నాను గాని ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయము, దీని వలన ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవాలని ద్రాక్ష తోటమాలితో చెప్పెను. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయి మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరి, లేని ఎడల నరికించి వేయమని అతనితో చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదువుకున్న ఈ వాక్య భాగంలో మనుషుడు అని రాయబడింది మొట్టమొదటిగా. ఆ తర్వాత ద్రాక్ష తోట అని రాయబడింది, ఆ మీదట చెట్టు అని రాయబడింది, ఆ మీదట ఎరువు అని రాయబడింది, ఆ మీదట సంవత్సరం అని రాయబడింది, ఆ మీదట నరికివేయుట అని కూడా రాయబడింది. ఈ 6 రకాల మాటలు ఇందులో మనకు కనబడుతున్నాయి. అయితే దేనికి సాదృశ్యము అనే సంగతిని మనం అర్థం చేసుకోవడానికి ముందుగా స్వయాన యేసు ప్రభు వారే ఈ మాటలు చెప్పాడు. అక్కడ ఒక మనుషుడు ఏం చేశాడంటే ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటాడంట. ద్రాక్ష తోట అనేది ఇశ్రాయేలుకు గుర్తు. అలాగే అంజూరపు చెట్టు అనేటువంటిది ఏంటంటే క్రైస్తవునికి గుర్తు. యేసు ప్రభు వారు ఇశ్రాయేలు జాతికి సంబంధించిన ఆయన కదా. ఆయన ద్వారా మనకి ఏమి ఇచ్చాడు? రక్షణ ఇచ్చి ఒక అంజూరపు చెట్టు వలె మనల్ని ఏం చేశాడు? అందులోకి మనల్ని చేర్చాడు. అందులోకి మనల్ని చేర్చాడు. ఎందుకు చేర్చాడు అని అంటే, ఆ ద్రాక్ష తోటని చెప్పబడేటువంటి ఇశ్రాయేలు దేవుని మాట వినక దేవునికి ఆయాసకరంగా జీవించిన కారణాన్ని బట్టే. అందుకోసం ఈ రోజున అంజూరపు చెట్టుగా ఉన్నటువంటి నీ నా జీవితాల్ని ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ మనుషుడు ఎవరు అంటే యజమానుడు. ఆ యజమానుడు ఎవరు అంటే దేవుడే అని గుర్తుపెట్టుకుందాం. ద్రాక్ష తోట ఇశ్రాయేలు జాతికి సాదృశ్యము. ఆ ఇశ్రాయేలు జాతిలో అంజూరపు చెట్టుగా ఉన్నటువంటి నీవు నేను ఒక సంఘముగా దేవుడు ఏర్పాటు చేశాడు. అయితే ఈ సంఘములో ఉన్నటువంటి ఈ చెట్టు ఏం చేస్తుందంట? 6వ వచనం చదువుకుందాం. ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను, అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీయూ దొరకలేదంట. చూడండి, మనం ఏదైనా ఒక వస్తువును వెతికినప్పుడు దొరికితే చాలా సంతోషంగా ఉంటుంది కదా. ఒకవేళ ఆ వస్తువు దొరకకపోతే చాలా బాధ ఉంటుంది. మరి యజమానుడు కూడా ఈ ద్రాక్ష తోటలోకి వచ్చి ఆయన వెతుకుతే అంజూరపు చెట్టుకి ఒక్క పండు కూడా లేదట. ఆ ఒక్క పండు కూడా లేని కారణాన్ని బట్టి నిరుత్సాహపడ్డాడు ఒకవైపున తనకు కోపం కూడా వచ్చింది. వచ్చిన వెంటనే తను ఏం చేస్తున్నాడో తెలుసా? 7వ వచనంలో, గనుక అతడు, ఇదిగో 3 ఏండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెదకవచ్చున్నాను కానీ ఏమీ దొరకలేదు అన్నాడు. చూసారా, ఎన్ని సంవత్సరాలు చూశాడంట? 3 సంవత్సరాలు చూశాడంట. ఈ రోజున మనందరి జీవితాల్లో జ్ఞాపకం చేసుకోవాలి, మనలో దేవుడు ఫలాలు చూడాలని ఆశపడుతున్నాడు. దేవుడు ఆత్మ ఫలాలు మనలో కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనం ఆధ్యాత్మికంగా ఫలించాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ మన రక్షణ పొంది 3 ఏళ్ళయింది, 4 ఏళ్ళయింది, 5 ఏళ్ళయింది, కొంతమంది 10 సంవత్సరాలు అయిపోయింది, కొంతమంది 30 సంవత్సరాలు కూడా అయిన వాళ్ళు కూడా ఉంటున్నారు చాలామంది. కానీ వారి లోపల ఫలాలు లేవు. ఏ ఫలాలు లేవు? ఆత్మ ఫలము లేదు. ఆత్మఫలం అనేది గలతీ పత్రిక 5వ అధ్యాయం 2వ వచనంలో, అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం అనగా 9 ఉన్నాయి ఇక్కడ. ఈ 9 ఫలాలు ఫలించటానికి దేవుడు మనల్ని ఆ యొక్క ద్రాక్ష తోటలో ఒక అంజూరపు చెట్టు వలె మనల్ని ఉంచితే, మనం ఒకవేళ ఫలించకపోయినట్లయితే ప్రభు ఏం చేస్తున్నాడు తెలుసా? దీన్ని నరికివేయము అన్నాడు. ఆ యజమానుడు ఏమన్నాడు తోటమాలితో? దీనిని నరికివేయమన్నాడు. నరికివేయమన్నప్పుడు తోటమాలి ఏం చేశాడు తెలుసా? ఆయన బ్రతిమలాడుతూ ఉన్నాడు. ఏమని బ్రతిమలాడుతున్నాడు చూడండి 8వ వచనంలో, అయితే వాడు, అయ్యా నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయ మట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము అన్నాడు. హల్లెలూయా. ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము. లాస్ట్ ఇయర్ నేను తీసేయాలి దీన్ని, కానీ ఈ సంవత్సరం కూడా నేను చూస్తున్నానయ్యా, ఈ సంవత్సరం కూడా ఉండనిమ్మన్నాడు. ఈ సంవత్సరం అంటే అర్థం ఏంటంటే ఆయుష్కాలం అని అర్థం. ఈ సంవత్సరం కూడా అనగా ఈ సంవత్సరం కూడా నీకు దేవుడు ఆయుష్కాలం ఇచ్చాడు. ఎరువు అనగా ఏంటో తెలుసా? దేవుని యొక్క వాక్యమే. దేవుని వాక్యం అనే ఎరువు చేత నువ్వు ఫలించవలసింది పోగొట్టి రోజు రోజుకు నువ్వు ఎండిపోతున్నావు, రోజు రోజుకి బలహీనుడు అవుతున్నావు, బలహీనురాలవుతున్నావు. అందుకోసమే దేవుడు చాలా బాధపడుతున్నాడు. ఈ నూతన సంవత్సరంలో హ్యాపీ క్రిస్మస్ అని చెప్పినట్టుగానే హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకుంటూ వచ్చాం వాస్తవమే. కానీ ఎప్పుడు హ్యాపీ న్యూ ఇయర్ తెలుసా? నీ జీవితంలో ఆత్మఫలాన్ని నీవు ఫలించినప్పుడు. ఆత్మఫలము ఎప్పుడైతే మనం ఫలిస్తామో అప్పుడు నిజంగా అది హ్యాపీ న్యూ ఇయర్గా దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఆ మనుషుడు అనగా యజమానుడు, ఆ యజమానుడే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ద్రాక్ష తోట అనగా ఇజ్రాయేలు జాతికి సంబంధించింది. అందులో అంజూరపు చెట్టు అనగా నీవు నేను లేక క్రైస్తవులని అర్థం చేసుకుందాం. అందులో మరొకటి రాయబడింది, చెట్టు అన్నాడు. చెట్టు అంటే విశ్వాసి కావచ్చు, అవిశ్వాసి కావచ్చు, ఒక మానవుడు అనడానికి సాదృశ్యము. ఆ తర్వాత ఎరువు అనేది దేవుని వాక్యానికి సాదృశ్యము. ఆ తర్వాత సంవత్సరం అనేది దేవుడిచ్చినటువంటి ఆయుష్కాలము. వీటన్నిటిని పురస్కరించుకొని ఒక వ్యక్తి జీవితంలో దేవుని కొరకు ముందు కొనసాగాలని దేవుడు ఆశపడుతున్నాడు. కానీ ఆ తోటమాలి బ్రతిమలాడినట్టుగా బ్రతిమలాడి ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరే, లేకపోతే దాన్ని ఏం చేద్దాము? నరికి వేసేద్దాం. అందుకనే బాప్తిస్మమిచ్చి యోహాను గారు ఒక మాట చెప్పారు, చదువుకుందాం. మత్తయి సువార్త 3వ అధ్యాయము 8వ వచనం, అబ్రహాం మాకు తండ్రి అని మీలో మీరు చెప్పుకొని తలంచవద్దు. ఈ రోజున యేసు ప్రభు నా దేవుడు అని చెప్పుకుంటున్నాం కదా, అలాగన అప్పటి కాలంలో అబ్రహాం మా దేవుడు, అబ్రహాము మా యొక్క తండ్రి అని చెప్పుకునేవారు. కాబట్టి అబ్రహాం మా తండ్రిని మీలో మీరు చెప్పుకొని తలంచవద్దు. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉంది కనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును అన్నాడు. నరకబడి ఎక్కడ వేయబడుతుందంట? అగ్నిలో వేయబడును. అనగా నరికి వేయుట అనేది అర్థం ఏంటంటే తీర్పులోకి వెళ్ళిపోతాం. దేవుని తీర్పు ఎప్పుడు కూడా ఎవరికి ఉంటుందో తెలుసా? ప్రతి ఒక్కరికి దేవుని తీర్పు ఉంటుంది. అయితే అందులో ప్రత్యేకంగా దేవుని కొరకు బ్రతకకుండా, ఫలించకుండా, దేవునికి ఉపయోగం లేకుండా ఒకవేళ వాళ్ళ జీవితం అలాగే కొనసాగుతూ మోడుబారినట్టుగా ఉంటే అది ఒక రోజున నరికివేయబడుతుంది. ఆ తర్వాత అగ్నిగుండములో వేయబడుతుంది. కాబట్టి మరణం అనేది అగ్నిగుండానికి తీసుకుపోకూడదు. మన మరణము, యెహోవా భక్తుల మరణము దేవుని దృష్టికి చాలా విలువైందంట. కాబట్టి భక్తులుగా మనం ఈ లోకంలో బ్రతకాలి, నరికివేయబడ్డానికి వీలు లేదు. మనల్ని ఒకవేళ నరికివేస్తే, లేక ఒకవేళ మనం తీసివేస్తే, ఒకవేళ మనల్ని తీర్పులోకి తీసుకుపోతే ఇంతకాలం చేసిన భక్తి ఏమవుతుంది చెప్పండి? ఏమి లాభము లేదు. కాబట్టి నరికివేయటం అనేది తీర్పుకు ఎప్పుడు నరికివేయబడుతుందంటే అది సరైన ఫలము లేనప్పుడు. ఫలం ఎందుకు లేదు అంటే దాని లోపల ఎరువు పనిచేయట్లేదు, దాని లోపల ఎరువు పనిచేయట్లేదు, అది ద్రాక్ష తోటలో కలిసి ఉండట్లేదు, దాని పని దానిదే. చూడ్డానికి మాత్రము ద్రాక్ష తోటలు అనగా సంఘములో ఉంది, కానీ దాని జీవితం దాందే, ఒంటరిగా బ్రతుకుతుంది. దానివల్ల ఎవరికీ ప్రయోజనం లేదు, ఎవరి వలన అది ప్రయోజనం పొందుకోవట్లేదు. ఇలాంటి చెట్టు తీసేయకపోతే ఉంచుతారా మరి? కాబట్టి సంఘములో కూడా ఒక అంజూరపు చెట్టు వలె నిన్ను నన్ను మనందరినీ ఉంచాడు దేవుడు. ఈ సంఘం అనే తోటలో మనం ఫలించేటువంటి ఆ యొక్క ఫలించేటువంటి అంజూరపు చెట్టు వలె ఉండాలి. ఒకవేళ లేకపోతే ఆయన కొట్టివేయడానికి అవకాశం ఉన్నది, ఆయన తీసివేయడానికి అవకాశం ఉన్నది. కాబట్టి నేను నీ యొద్దకు వస్తాను, ఒకవేళ నువ్వు మారు మనసు పొందితేనా పొందితివి, లేకపోతే నీ యొద్దకు వచ్చి ఏం చేస్తానన్నాడు? నీ దీపమును నేను తీసివేస్తానన్నాడు ప్రకటన గ్రంథం 2వ అధ్యాయంలో. ఆయన దీపము అనగా ఆత్మదీపాన్ని తీసివేస్తే మనం చనిపోయాము, మరణించామని చాలామంది ఏడుస్తారు. మనం కూడా చనిపోయామని మనకేం అర్థం కాదు. కాబట్టి దేవుని బిడ్డలుగా దేవుడు మనకిచ్చినటువంటి ఈ నూతన సంవత్సరంలో మనం అందరం కూడా ఎట్లా ఉండాలి? ద్రాక్ష తోటలో ఫలించకుండా ఉన్నటువంటి అంజూరపు చెట్టు వలె ఉండకుండా ఏం చేయాలి? మనము సంఘం అనే తోటలో ఫలించేటువంటి అంజూరపు చెట్టు వలె మనం ఉండాలి. ఆ ఫలాలు కూడా ఏమిటంటే ఆత్మ ఫలములు మనం ఫలిస్తూ ప్రభు కొరకు ఈ లోకంలో ముందుకి కొనసాగాలి. లేకపోతే మనము తీర్పు పాలవుతాము, లేకపోతే మన ఆయుష్కాలం వ్యర్థమైపోతుంది, లేకపోతే దానివల్ల మనకు ప్రయోజనం లేదు. యజమానుడికి బాధ, నీ దగ్గర కష్టపడి పనిచేసిన తోటమాలి అనగా సేవకుడే, సేవకుడు కూడా బ్రతిమలాడుతున్నాడు, అయ్యా ఇదొక్క సంవత్సరం ఉంచయ్యా, అయ్యా వారిని క్షమించు ప్రభు అని ఎంతగా అడుగుతున్నాడో దానికి ప్రతిఫలముగా నీ జీవితంలో మార్పు కలిగి ఉంటావా లేదా? నీ జీవితం మార్చుకోకపోతే యజమానుడి కోపం వచ్చినట్టుగానే తోటమాలి ఎంత బతిమలాడినా సరే ఒక సంవత్సరం ఉంచుతాడు, రెండో సంవత్సరం ఉంచుతాడు, మూడో సంవత్సరం ఉంచుతాడు, ఇక నాలుగో సంవత్సరం ఖచ్చితంగా దాన్ని ఏం చేస్తాడు? కొట్టివేసే అవకాశము ఉన్నది. ప్రభువా ఒక్కసారి బ్రతికించు ప్రభు అంటే నో, ఫలాలు లేదు, దీనివల్ల నాకు ప్రయోజనం లేదని దేవుడు తీసేస్తే మనం ఏమైపోతాం? కాబట్టి దేవుడు మనకిచ్చినటువంటి 2026వ సంవత్సరంలో మనం ఏం చేద్దాము? ఫలించనటువంటి అంజూరపు చెట్టు వలె ఉండకుండా ఫలించేటువంటి అంజూరపు చెట్టుగా ఉండి దేవుని అనగా మన యజమానుడైన ప్రభువుని ఘనపరుస్తూ మనకు దేవుడిచ్చిన ఈ ఆయుష్ కాలంలో ప్రభు కొరకై మనం ఈ లోకంలో జీవిద్దాం. దేవుడు అలాంటి కృప మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్.